ఆంధ్రప్రదేశ్లో ప్రజాస్వామ్యం మంటగలిసిపోతుంది, ప్రశ్నించే గొంతుకలపై ఈ ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతుంది అంటూ వైసీపీ నాయకులు కానీ లేదంటే వైసీపీ కార్యకర్తలు కానీ చేస్తున్న ఆరోపణలో వాస్తవం ఉందనుకోవచ్చు అంటారా?
ఖచ్చితంగా వాస్తవం లేదు. ఎందుకు అట్లా గొంతు నొక్కేశారని మాట్లాడాల్సిన అవసరం ఏముంది వైసీపీ వాళ్ళకి? అంటే సోషల్ మీడియాలో వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడి భావ ప్రకటన స్వేచ్ఛ అనే పేరుతో అబ్యూజింగ్ కమెంట్స్, అంటే ఇంట్లో ఆడవాళ్ళను కూడా మగవాళ్ళు రాజకీయాల్లో ఉంటే లేదా ఆడవాళ్లే రాజకీయాల్లో ఉన్నారు అంటే ఉండకూడదా? వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఫేస్ మార్పింగ్ మార్ఫింగ్లు కానీ చెప్పడానికి కూడా వీలు లేని పదాలతో అగౌరవపరిచి వేరే పార్టీ వాళ్ళు ఎక్కడా కూడా రాజకీయాల్లో రాకూడదు, వాళ్ళు మానసికంగా కుంగదీయాలని చెప్పి వాళ్ళు చేసే పరిస్థితులు ప్రతిదానికి వత్తాసు పలికితే ప్రజాస్వామ్యాన్ని కాపాడినట్ట. అదేవిధంగా chandrababu నాయుడు గారు క్లియర్గా స్టేట్మెంట్ ఇచ్చారు, tdp వాళ్ళు కానీ జనసేన వాళ్ళు కూడా వైసీపీ కుటుంబ సభ్యులు ఆడవాళ్ళ మీద కమెంట్లు చేసి అరెస్ట్ చేస్తూ ఉన్నారు. అది ప్రజాస్వామ్యం నిలబెట్టే పద్ధతి, ప్రజాస్వామ్యాన్ని కాపాడే పద్ధతి. అంతేగాని ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసి ఇష్టం వచ్చినట్టు తిట్టినా కానీ మా వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారని చెప్పి వచ్చి పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గర మీడియాల ముందు వాగితే అది దాన్ని ఏమంటారంటే వికృతమైన చర్యలు అనమాట. మా వాడు ఏం చేసినా మేము సమర్థిస్తాం అనేది అది చాలా ప్రజాస్వామ్యంలో చాలా ప్రమాదకరమైన విషయం అని చెప్పి మేము మేమైతే భావిస్తా ఉన్నాం.
అంటే ఇక్కడ ముఖ్యంగా చూస్తే ఏదైతే కనుక పవన్ కళ్యాణ్ గారు ఒక స్టేట్మెంట్ అయితే ఇచ్చారో, రాష్ట్రంలో పోలీసు వ్యవస్థ మారాలి, హోమ్ మినిస్టర్ గారు ఇంకా బాధ్యత తీసుకోవాలి అన్న తర్వాతే ఈ దీని మీద ఎక్కువ ప్రెజర్ అనేది పెట్టారు. పోలీసుల మీద ప్రెజర్ పెట్టడం వల్లే వాళ్ళు ఓన్లీ ప్రశ్నించే గొంతుకలను మాత్రమే అరెస్ట్ చేస్తున్నారు. వాళ్ళలో ముఖ్యంగా వర్ర రవీంద్రారెడ్డి కానీ, లేదంటే ఇంటూరు రవికిరణ్ కానీ, లేదంటే కనుక సుధారాణి కానీ, ఇలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ ప్రశ్నిస్తున్నారు, ప్రభుత్వం చేస్తున్న తప్పులను ప్రశ్నిస్తున్నారు కాబట్టి అరెస్ట్ చేస్తున్నారనే మాట అయితే అంటున్నారు కదా.
ప్రశ్నించడం అనేది వేరండి, వీళ్ళు పెట్టిన కమెంట్లు కానీ వీళ్ళు పెట్టిన పోస్టులు కానీ వేరు. ప్రశ్నించడం అనేది ఎప్పుడూ సహేతుకంగా ఉండాలి. పవన్ కళ్యాణ్ గారు చాలా క్లియర్గా అంతకుముందు ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు కానీ ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నప్పుడు కానీ చాలా క్లియర్గా చెప్తున్నారు ఆయన. ఏమని, ఏదైనా సరే విధానపరమైన విమర్శలు ఉండాలి, సహేతుకంగా ఉండాలి, ప్రజాస్వామ్యంగా విమర్శలు చేయాలి. అంతేగాని ఇష్టం వచ్చినట్టు పోస్టులు పెట్టేసి నిన్న ఆయన వర్రా రవీందర్ రెడ్డిని అరెస్ట్ చేసినప్పుడు ఆయన డిఐజీ గారు ఐజీ గారు మాట్లాడినప్పుడు ఎన్నో ఎంత దారుణం అండి అసలు అది. ఆ పోస్టులు ఏంటి, ఆ పదాలు ఏంటి, ఆఖరికి Jagan Mohan Reddy గారు చెల్లెలైన షర్మిల గారి మీద కూడా విజయమ్మ గారికి పుట్టలేదు అనుకుంటా, అది విజయమ్మ గారిని ఒకసారి అడగాలి అనే మాటలు విన్నా కూడా ఇంకా వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి మీద గౌరవం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఇంకా వాళ్ళని సమర్థిస్తున్నారంటే అసలు ఇక దాన్ని ఏమనాలో కూడా మాటలో చెప్పలేని పరిస్థితి.
అంటే ఇక్కడ దీంట్లో ఆయన చెప్పిన ప్రకారం ఏదైతే వర్రా ఇచ్చిన స్టేట్మెంట్ ఏదైతే ఉందో ఆ స్టేట్మెంట్ ప్రకారం కనుక మనం గమనిస్తే ఇది అవినాష్ రెడ్డి పిఏ ద్వారానే వచ్చింది నాకు అంటే ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ ఎలా చూడొచ్చు అంటారు? సొంత మేనత్తపై, సొంత మేనత్తే కదా, ఒక రకంగా చెప్పాలంటే సొంత పిన్నమ్మ, పిన్ని అనుకోవచ్చు. మరి సొంత పిన్ని లేదంటే ఆ అమ్మో ఆమె మీద కూడా ఇలాంటి కామెంట్లు, సొంత చెల్లి మీద కామెంట్లు చేయించినా సరే ఎలా చూడాలంటారు అసలు ఇంకా వాళ్ళని?
సో వాళ్ళకు ఆ పార్టీ అనేది విలువలేని పార్టీ అండి. అసలు అందులో ఉన్న మనుషులు కూడా ఎప్పుడు కూడా వాళ్ళు ఎప్పుడు కూడా రాజకీయ నాయకులు కాదు, వాళ్ళు వాళ్ళు వ్యాపారస్తులు. వాళ్ళకి ఏంటంటే అధికారం కావాలి, అది ఏం చేసైనా చేస్తారు. ఇప్పుడు వాళ్ళ బాబాయ్ వాళ్ళ బాబాయ్ గారు మర్డర్ కేసు ఉంది, అదంతా కూడా వాళ్ళ ఫ్యామిలీ చుట్టూనే తిరుగుతూ ఉంది. తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఆయన మీద చా ఆయన పేరు ఛార్జ్ షీట్లో చేర్పించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. ఇలా వాళ్ళ కుటుంబాలు వేరే అలాంటి విలువలు లేవండి వాళ్ళు. వాళ్ళకి ఏంటంటే కేవలం అధికారం కావాలి, అధికారం కోసం ఎవరినైనా తిడతారు, ఏమైనా మాట్లాడతారు. ఆ స్థాయిలోనే కుటుంబ విలువలు లేవు కాబట్టి ఆడవాళ్ళ మీద ఇష్టం వచ్చినట్టు పోస్టులు పెట్టించిన ఘనత ఒక పెద్ద బ్లాక్ తీసుకొని ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కూడా బెంజ్ సర్కిల్లో ఉన్న ఒక ఆఫీస్కి వెళ్ళారు. సజ్జల భార్గవ రెడ్డి గారు పెట్టినప్పుడు మనం గెలుస్తున్నాం అని చెప్పేసి సోషల్ మీడియా ఆఫీస్కి వెళ్ళి చెప్పడం జరిగింది. అంత పెద్ద బ్లాక్ తీసుకొని రన్ చేసి అబ్యూజింగ్ కమెంట్సే కదా కంప్లీట్గా అమౌంట్లు దానికి ఒక టీమ్ జగన్ అన్న అనే ఒక యాప్ ఒకటి ఇన్స్టాల్ చేసి ఆ యాప్లో ఉండే ఎవరికైనా tdp వాళ్ళు కానీ జనసేన వాళ్ళు కానీ లేడీస్ని కానీ తిడితే కొంత అమౌంట్ ఎర్న్ చేసుకునే పరిస్థితి తీసుకొచ్చి ఈ రకంగా వ్యవస్థల్ని నిర్వీర్యం చేసి ఆడవాళ్ళని మగవాళ్ళని వేరే పార్టీ వాళ్ళు ఎవ్వరూ కూడా గౌరవప్రదమైన కుటుంబాల నుంచి రాజకీయాల్లో రాకూడదు, వాళ్ళు గెలవకూడదు, ప్రజల్ని ఏదో మభ్యపెట్టాలని ప్రయత్నం చేసి ఎవరికి వాళ్ళే ప్రజలంతా కూడా విషయం తెలుసుకుని వాళ్ళ ఇంట్లో కూర్చోబెట్టిన పరిస్థితి మనం అందరం చూసాము. ఈ రోజు వాళ్ళంతా మీడియా ముందుకు వచ్చి మాట్లాడినా వాళ్ళు పెట్టిన పోస్టులతో సహా ప్రతిదీ ఎవిడెన్స్ ఉంది. ఆ ఆ ఎవిడెన్స్ చూస్తేనే ప్రజలు చేదరించుకున్న పరిస్థితిలో ఇంకా జనసేన వాళ్ళు కానీ tdp వాళ్ళు ఇంకా లేట్ చేశారు అనే విషయంలో ఉన్నారు. కానీ అయ్యో పాపం అనే పరిస్థితులు ప్రజలు ఎవరు కూడా లేరనేది స్పష్టంగా తెలియజేస్తున్నాం.
ఏదైతే కనుక ప్రశ్నిస్తున్నారో వాళ్ళని అరెస్ట్ చేసి నాలుగు రోజులు ముందలే అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ లో పెట్టే చిత్రహింసలకు గురి చేస్తున్నారని చెప్పి విడదల రజనీ గారు మాట్లాడుతున్నారు. అలాగే చూస్తాను మాజీ మినిస్టర్ ఆర్కే రోజా మాట్లాడుతున్నారు, అంబటి రాంబాబు ముఖ్యంగా మాట్లాడుతున్నారు దీని గురించి. అలాగే ఏంటి దాడులు, పోలీసులు ఎవరైతే ఉన్నారో ఈ తప్పుడు కేసులు పెడుతున్న పోలీసులు ఉన్నారో పది సంవత్సరాల పది సంవత్సరాల అవతలు దాక్కున్నా సరే వాళ్ళని లాక్కొచ్చేస్తామంటూ ఆయన మాట్లాడుతున్నారు కదా. మరి
ప్రజాస్వామ్యం మీద గౌరవం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే అంబటి రాంబాబు గారు కానీ విడదల రజనీ గారు ఇద్దరు మినిస్టర్లు చేశారు. ఒక బాధ్యతాయుతమైన పదవులు చేసి బయటకు వచ్చిన వ్యక్తులు సప్త సముద్రాలు దాటినా సరే, ఇంక్లూడ్ జగన్మోహన్ రెడ్డి గారు గారు మాట్లాడారులే, ఇప్పుడు వీళ్ళు సంగతి అడిగారు కాబట్టి చెప్తున్నా, ఒక బాధ్యత పదవిలో చేసి ఏదైనా ఉంటే ప్రజాస్వామ్యంగా చూసుకుంటామని చెప్పాలి. కానీ ఇలాంటి మాటలు మాట్లాడే మాట్లాడారు కాబట్టే వాళ్ళ ఇంట్లో కూర్చోబెట్టారు ప్రజలు. కాబట్టి వాళ్ళ విమర్శలు అనేవి అసలు సంబంధం లేని విమర్శలు, అసలు దేనికి కూడా పనికిరాని విమర్శలు, వాళ్ళు పట్టించుకోవాల్సిన అవసరం లేదని నా ఉద్దేశం.
అంటే ఇక్కడ ముఖ్యంగా చూస్తే మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఇంత జరుగుతుంది, సోషల్ మీడియా అబ్యూజింగ్స్ అంటున్నారు, మరో పక్కన చూస్తే అక్రమ అరెస్టులు అంటున్నారు. మరి దీని గురించి మాట్లాడటానికైనా సరే అసెంబ్లీకి వెళ్ళొచ్చు కదా, మా కార్యకర్తలు అన్యాయంగా అరెస్ట్ చేస్తున్నారు, దీనికి నిరసనగా వాకౌట్ చేస్తున్నారని ఒక మాట చెప్పి రావచ్చు కదా, అసలు ముందుగానే ఎందుకని వెళ్ళలేకపోయారు అనుకోవచ్చు అంటారు.
కానీ కదా వాళ్ళకి అధికారం కావాలి. కనీసం ప్రతిపక్ష హోదా ఉంటే వాళ్ళకి గవర్నమెంట్ నుంచి కొన్ని బెనిఫిట్స్ వస్తాయి, లేదా మామూలు ఎమ్మెల్యే అయితే వెనక వరుసలో కూర్చోవాల్సి వచ్చింది అనేది ఆలోచిస్తున్నారు. కానీ ఒక నియోజకవర్గ ప్రజలు వాళ్ళకి మ్యాండేట్ ఇచ్చేసి వాళ్ళని గెలిపించారు. కనీసం ఆ నియోజకవర్గంలో ఉన్న సమస్యలు మాట్లాడడానికైనా మన అసెంబ్లీకి వెళ్ళాలని కనీస బాధ్యత కూడా లేకుండా వాళ్ళ రకం ప్రవర్తించడం అది అప్రజాస్వామికం. ఆయన వెళ్ళింది కాక వాళ్ళ పార్టీ వాళ్ళు కూడా ఆపుతున్నారు. ఇంకా విషయం ఏంటంటే చతుర్లు వాళ్ళు ఎంత తెలివిగల వాళ్ళు అంటే అసెంబ్లీకి వెళ్ళకుండా కౌన్సిల్కి ఏంటంటే వెనక్కి వస్తున్నారు వాళ్ళు. అంటే వాళ్ళకి అధికారం కావాలి, కానీ ప్రజా సమస్యలు మా ప్రజా సమస్యలు మాట్లాడడానికి మాత్రం అసెంబ్లీకి వెళ్ళరు. అసెంబ్లీలో మీరు మీరే చెప్పుకుంటున్నారు మేము అపోజిషన్గా ఉన్నాము అని చెప్పేసి. సరే, మీ ప్రతిపక్ష హోదా వచ్చేంత సీట్లు మీకు లేవు కాబట్టి మీరు కన్సిడర్ చేయట్లేదు. అలాంటప్పుడు మీరు ఏం చేయాలి? అసెంబ్లీకి వెళ్ళి నిజంగా నేను బడ్జెట్ ప్రవేశ బడ్జెట్ అనేది ఎంత ముఖ్యమండి రాష్ట్రానికి సంబంధించి, మీరు ఎంత ముఖ్య పాత్ర పోషించాలి. దానిలో తప్పులుంటే ఖచ్చితంగా ప్రజాస్వామ్యం ప్రతిపక్షాలు అనేది ఎప్పుడైనా సరే ప్రజల గొంతు. ఖచ్చితంగా మీకు ఐదు నిమిషాల టైం ఇచ్చారు, ఐదు నిమిషాలు నువ్వు చెప్పాల్సి నువ్వు చెప్పొచ్చు కదా. నిజంగా నీ దగ్గర విషయం ఉంటే దాన్ని ఇంకా ఎక్స్టెండ్ చేస్తారు టైం. నువ్వు వెళ్ళకుండా ఇంట్లో కూర్చొని నేను వెళ్ళను నేను వెళ్ళను అని చిన్నపిల్లడి మాదిరిగా చేస్తా ఉంటే చివరికి నిన్ను కూడా ఆ పదకొండు కూడా రాని కూడా ఇంట్లో కూర్చోబెడతారు ప్రజలు. ఏమో ప్రజలకు తెలుసు ఎవరిని అక్కడ కూర్చోబెట్టాలని.
మా గొంతు నొక్కుతున్నారు, అది సోషల్ మీడియా వేదికగానే కాదు అసెంబ్లీలో కూడా మా గొంతు నొక్కుతారనే భయంతో వెళ్ళట్లేదనే మాట అయితే వినపడుతుంది కదా.
ఎలా ఎలా చెప్తారు వీళ్ళు? వీళ్ళు వెళ్ళకుండా ఎలా చెప్తారు? వెళ్ళినాక నీకు మైక్ ఇవ్వకుండా నీకు సమయం ఇవ్వకుండా మాట్లాడితే నువ్వు అప్పుడు ఆ రోజు మాట్లాడాలి. నువ్వు అసలు వెళ్ళకుండా ఇంట్లో కూర్చొని నా మైక్ ఇరు నా మైక్ ఇరు అంటే ఎలా కుదిరిద్ది అది? అసలు ఇక్కడ నుంచి మనం ప్రయాణం చేస్తేనే కదా మనం ఇక్కడికి వెళ్ళగలమా లేదా అని తెలిసేది. నువ్వు వెళ్తే నీకు ఇచ్చారు లేదని ఒక ఐడియా ఉంటుంది. నువ్వు వెళ్ళకుండా ఇక్కడే కూర్చొని నాకు మైక్ ఇరు కాబట్టి నేను వెళ్ళట్లేదు, నా ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను వెళ్తానంటే ఎంతవరకు కరెక్ట్ అది? నువ్వు ఎమ్మెల్యే ఎమ్మెల్యే బాధ్యత నువ్వు కనీసం ఎమ్మెల్యే బాధ్యత నెరవేర్చాలి కదా నువ్వు. ఆ బాధ్యత నీ మీద ఉందని చెప్పేసి మేమైతే అనుకుంటా ఉన్నాం.
మీడియా వేదికగా పోరాటం చేస్తాను ప్రజల మధ్య నుంచి ప్రజా సమస్యల కోసం అంటున్నారు కదా మరి.
ఇంకా అంతకంటే నిలబడటం ఎందుకు? ఎమ్మెల్యే గెలవటం ఎందుకు? ఎమ్మెల్యే గెలవటం ఎందుకు? నువ్వు ఒక పార్టీ పెట్టడం ఎందుకు? అదేదో మీడియా ముందుకు వచ్చి మాట్లాడేసి ప్రజా సంఘాల్లో పోరాటం చేయొచ్చు కదా. నీ పార్టీ తీసేసేయి, నీ పార్టీ తీసేసి మీడియా ముందు నిలబడి ప్రజా సంఘాల తరపున పోరాటం చెయ్యి రాజకీయ పార్టీల మీద. నీకు రాజకీయ పార్టీ ఎందుకంటే మేము ప్రశ్నిస్తా ఉన్నాం.
Thank you.